అమెరికా చైనా మధ్య కుదిరిన ట్రేడ్ డీల్. ప్రపంచంలోనే రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్య వివాదాన్ని తగ్గించే లక్ష్యంతో అమెరికా చైనా మధ్య చర్చలు సానుకూలంగా జరిగినట్లు తెలుస్తుంది. వాణిజ్య యుద్ధంలో నష్టాన్ని తగ్గించే దిశగా ఈ ట్రేడ్ డీల్కు ఇరు దేశాల సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. చైనాతో చర్చల్లో గణనీయమైన పురోగతి కనిపించిందనేసి అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బేసెంట్ తాజాగా ప్రకటించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను సోమవారం మీడియాకు వెల్లడిస్తామని తెలిపారు. వాణిజ్య యుద్ధం ఆందోళన వేళ ఇరు దేశాల మధ్య స్విట్జర్లాండ్ వేదికగా జరిగిన 2 రోజుల పాటు ఈ చర్చలు జరిగాయి. స్కాట్ బేసెంట్, అమెరికా వాణిజ్య ప్రతినిధి జామీస్ గ్రీర్ చైనా ప్రతినిధులతో సమావేశమయ్యారు. దీనిపై బేసెంట్ మాట్లాడుతూ చర్చలు ఫలప్రదంగా జరిగాయని తెలిపారు. దీనిపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు పూర్తి అవగాహన ఉందన్నారు. ఇరు దేశాల మధ్య పరస్పరం విధించుకుంటున్న టారిఫ్లను భారీ స్థాయిలోనే ఉన్నాయని, వాటిని తగ్గించుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. అయితే సుంకాల తగ్గింపునకు అంగీకరించారా లేదా అన్న విషయాలను ఆయన వెల్లడించలేదు. అనంతరం గ్రీర్ స్పందిస్తూ ఇరు దేశాల మధ్య $1.2 ట్రిలియన్ వాణిజ్య లోటును తగ్గించుకునేందుకు ఇరువైపులా ఏకాభిప్రాయానికి వచ్చినట్లు తెలిపారు. అలాగే ట్రంప్ తన సోషల్ మీడియాలో చైనా అమెరికా మధ్య స్విట్జర్లాండ్ వేదికగా జరుగుతున్న మీటింగ్ను గుడ్ మీటింగ్ అంటూ ట్రంప్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. చైనాతో మంచి భేటీ జరిగింది, చాలా విషయాలు చర్చకు వచ్చాయి, కొన్నింటిపైన ఇరు దేశాల మధ్య అంగీకారాన్ని కుదిరింది, రెండు దేశాలకు ప్రయోజనకరంగా నిర్ణయాలు తీసుకునేందుకు మేము కట్టుబడి ఉన్నామనేసి ట్రంప్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత నెలలో చైనాపై సుంకాలను 145 శాతానికి పెంచిన సంగతి తెలిసిందే. దీనికి ప్రతీకారంగా చైనా కూడా అమెరికా దిగుమతులపై 125% సుంకాలు విధించింది. ఇలా అధిక టారిఫ్లు విధించుకోవడం అంటే ఈ దేశాలు ఒకదానికొకటి ఉత్పత్తులను బహిష్కరించుకోవడం కింద లెక్క అని బహిష్కరించుకోవడం లెక్క అనేసి ట్రంప్ ఇదివరకు వెల్లడించారు. గత ఏడాది రెండు దేశాల మధ్య వాణిజ్య విలువ $660 బిలియన్ చేరుకుంది. తాజాగా చర్చల ప్రారంభానికి ముందే చైనాపై అమెరికా సుంకాలు తగ్గించవచ్చని ట్రంప్ తన సోషల్ మీడియాలో వెల్లడించారు. 80 శాతానికి సుంకాలు విధింపు సరైనదిగా భావిస్తున్నామని తెలిపారు. ఇది ఇలా ఉండగా భారత్ సహా ఇతర దేశాలతోనూ త్వరలో వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉందని వైట్ హౌస్ సలహాదారు కెవిన్ హోసెత్ వెల్లడించారు. అయితే నిన్న స్విట్జర్లాండ్లో జరిగిన స్విట్జర్లాండ్లో జరిగిన అమెరికా చైనా ట్రేడ్ మీటింగ్ అంటే వాణిజ్య చర్చల సందర్భంగా ఇరు దేశాల మధ్య ఒక ఒప్పందం, ఇరు దేశాలు ఒక ఒప్పందానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గతంలో చైనాపై 145 శాతానికి సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. అయితే దీనికి ప్రతీకారంగా చైనా కూడా 125 శాతానికి సుంకాలు విధించింది. దీనిలో అమెరికా, చైనా రెండు దేశాలు కలిసి ఒక ఆహ్వానంగా ఏర్పడ్డాయి. దీంతో ట్రంప్ చైనా ఉత్పత్తులపై అమెరికా చేసుకునే దిగుమతులపై చైనాపై సుంకాలను 145% నుంచి 115%, 30% మేర తగ్గిస్తున్నట్టు, 30% తగ్గిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే చైనా తన సుంకాలను 125% నుంచి 115 శాతానికి తగ్గించనున్నట్టు తెలుస్తుంది. మరోవైపు చైనా దిగుమతులపై అమెరికా కూడా 145% నుంచి 30 శాతానికి తగ్గిస్తున్నట్టు, ఇది 90 రోజుల పాటు అమల్లో ఉండనున్నట్లు ఇరు దేశాలు ఒక అంగీకారానికి వచ్చాయి. 90 రోజుల తర్వాత దీనిపైన మరింత లోతుగా చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం స్పష్టంగా కనబడుతుంది.